నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పర్యావరణ పరిరక్షణపై హరిత నేస్తం ఆధ్వర్యంలో అవగాహన అనంతరం సీనియర్ జర్నలిస్టులకు హరిత నేస్తం ఆధ్వర్యంలో ఘనంగా సత్కారం.
సూర్యుడు పొడుస్తానే సూర్యుడు మనకు వెలుగురేఖలను ప్రసరిస్తే వార్తాపత్రికలు జ్ఞానరేఖలను ప్రసరిస్తాయి. అటువంటి జ్ఞానమైనటువంటి విలేకరులు ఎందుకు అంటే ఈ వార్తాంశాలను సేకరించి వార్తాపత్రిక పంపించి ప్రజలందరికీ తెలియజేసే భూమిక వార్తా విలేకరులదే కాబట్టి ఆ దృష్టి ఆయన పైన వాళ్ళ పైన పడింది. వాళ్ళను సత్కరిస్తే బాగుంటుందనే ఆలోచనతో ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేడవ తారీఖున పురస్కరించుకొని, ఎందుకు జూన్ పదిహేడవ తారీఖునే అంటున్నాను అంటే మరి వారి అనంగు కుమార్తె అయినటువంటి మేఘనా గారి జన్మదినం. మరి ఆ రోజు బక్రీదు పండుగ ఉంది కాబట్టి చాలా మందికి అసౌకర్యం ఏర్పడుతుంది. ఈ కార్యక్రమం ఏర్పాటు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి.
ఏదైనా రాజకీయ సమావేశం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అంటే ఓ చాలామంది వచ్చేస్తారు. కానీ నిస్వార్థంతో మంచి చేసిన వాళ్ళని సన్మానించేకి ఇచ్చి సొసైటీలో మంచి పొజిషన్లో ఉన్న చాలామంది చాలామంది అందరూ కూడా బిజీగా ఉన్న వాళ్ళు, బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళు ఆ టైం తీసుకొని వచ్చారంటే వాళ్లకు ఎంత నిబద్ధత ఉంది, మంచి చేసే వాళ్ళని గుర్తించాలని చెప్పి ఎంత వాళ్ళ ఆలోచన ఉంది, దానికి ఇది నిదర్శనం. చాలామంది వచ్చారు, అంతా ప్రముఖులంతా వచ్చారు. మన బాలాజీ సార్ అయితే ఆయన ఇంకా గొప్ప వ్యక్తి, హైదరాబాద్ నుండి వచ్చారు ఆయన. Last year last six months back August కూడా బహుశా మన స్కూల్ హై స్కూల్ పిల్లలకి స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చాక ఆయన ఆ రోజు హైదరాబాద్ నుండి టైం తీసుకొని వచ్చారు. ముఖ్యంగా ఈ బ్యాచ్ చాలా అన్ని అన్ని ఓల్డ్ స్టూడెంట్స్ బ్యాచెస్ కూడా చాలా మంచివే, చాలా వాళ్ళకు ఈ పాఠశాల మీద ఎక్కువ మక్కువ ప్రేమ ఉంది. కానీ ఎస్పెషల్లీ ఈ బ్యాచ్ ఏ ప్రతి సందర్భంలో ఏదో ఒక రూపంలో రావడము, ఈ పాఠశాలకు పాఠశాల విద్యార్థులకు ఏదో రూపంలో సహాయం చేయడము నేను చూస్తూనే ఉన్నా. లాస్ట్ జూలైలో వచ్చాను నేను, అంతకుముందు కూడా ఇక్కడ టీచర్గా పనిచేశాను. కానీ లాస్ట్ జూలై వన్ ఇయర్గా చాలామంది ఓల్డ్ స్టూడెంట్స్ పాస్ అయిన వాళ్ళు ఇక్కడ చదువుకొని ఆ సొసైటీలో మంచి మంచి స్థానాల్లో ఉన్నారు, ఉద్యోగాల్లో ఉన్నారు. వాళ్ళకి పాఠశాల గుర్తుండిపోయింది.
డిపార్ట్మెంట్లో తెలుసు మనకు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది అనేది. అలాంటి డిపార్ట్మెంట్లో బయటకు వచ్చి నేను ఈ హరిత విప్లవాన్ని తీసుకురావాలా, సమాజానికి తెలియజేయాలని చెప్పి ఒక సంస్థ స్థాపించి దాని ద్వారా తన కూతురైనటువంటి మేఘన జన్మదినాన్ని ఆ ఆ రోజు ఈ పర్యావరణ పరిరక్షణ దినంగా భావించి చేస్తున్న ఈ కార్యక్రమానికి మనమందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలా. మరి ఆయన ఇక్కడే కాదు, ఆయన తోట ఇక్కడ కుటాల దగ్గర తోట ఉంది, మామిడి తోట. ఆ తోట కూడా హరితవనాన్ని పెట్టాడు. కానీ మరి తన తన పేరు, తన కూతురు పేరు లేకుంటే ఎవరి పేరు పెట్టుకోకుండా హరితవనాన్ని పెట్టుకో పెట్టుకున్నాడు ఆయన. కాబట్టి ఆయనకి ఎంత హరిత విప్లవం మీద ఎంత మక్కువ ఉందో అనేది మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి చాలా మంది, నేను కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా రిటైర్డ్ అయ్యాను. ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటూ తన కుటుంబాన్ని చూసుకునే టైంలోనే చాలా మంది గడిచిపోతుంది. కానీ ఇలాంటి దానికైనా టైం వెచ్చించి ఇట్లా.
Second point, facility felicitation to journalist. Journalist గురించి ఒకటి చెప్తాను. జర్నలిస్ట్ అంటే ఇదివరకు వచ్చేసి ఏదో రాసుకునేసి ఆడేదో జరిగింది ఇది రాసేవాడు. కానీ ఇప్పుడు జర్నలిస్ట్ అనేవాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే, రీసెంట్గా ప్రైమ్ మినిస్టర్ ఒక ఏడు మందిని పిలిచాడు జర్నలిస్ట్. అంటే వాళ్ళ ప్రాధాన్యత ఎంత ఉంది. ఇది వరకు ఎప్పుడు చరిత్రలో జర్నలిస్టును ఒక ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ పిలిచి ఇంటర్వ్యూ చేశాడు, నా పరిస్థితి ఎలా ఉంది అని. సో ఆ స్థాయి వరకు జర్నలిస్ట్ అడిగారు, ఎదిగిపోయారు. కాబట్టి మీరు కూడా ఉన్న పాత నైపుణ్యాన్ని పక్కన పెట్టి కొత్త నైపుణ్యాన్ని, టెక్నాలజీ చాలా పెరిగింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే మన కదిరిలో అంత టెక్నాలజీ లేదు, కానీ బట్ we are utilising. కానీ ఇంకా డెవలప్ కావాల జర్నలిస్టులు అనేది నేను చెప్తాను. నేను ఒకటే సూచన, మీరు ఇంకా మంచిగా ఇంప్రూవ్ అయ్యి ఎప్పుడు ఏం జరిగినా కూడా ఇది రావాలి. కాంపిటీషన్ చాలా ఉంది. You have to grow. మీరు మీ నైపుణ్యాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇంకో విషయం అంటే సెకండ్ ఆస్పెక్ట్, ఇక్కడ పిల్లల్ని చూస్తున్నాను, ఎంత డిసిప్లిన్ అంటే చాలా డిసిప్లిన్ సార్. మేము ఎంత మేము మేము చదువుకున్న రోజుల్లో మేము చదువుకున్న రోజుల్లో ఇక్కడ వహాబ్ అని అతను వచ్చాడు. వహాబ్ అని మా క్లాస్మేట్. అతను వీళ్ళ క్వైట్ ఆపోజిట్, క్వైట్ ఆపోజిట్. But ఆయన చదువుకున్నా చదవలేకపోయినా బికమ్ ఇంజనీర్, ఇంజనీర్ అయ్యాడు. ఇక్కడే ఉన్నారు వహాబ్ గారికి కూడా అభినందనలు, వాడు నా క్లాస్మేట్. అతను చేసిన అల్లరికి ఏ జాబ్ ఇవ్వకూడదు, కానీ ఆయనకున్న తెలివితో ఇంజనీర్ అయ్యాడు. అలాగే ఆయన పక్కన కూర్చున్న బుద్ధి అయితే ఏమి, ఇట్లా మేము పెద్ద పెద్ద ఆఫీసర్లు అయ్యాం, కానీ మీ మీ అంత డిసిప్లిన్ అయితే మేము లేము. నేను ఇప్పుడు చెప్తున్నాను సార్. కాబట్టి మీరు చాలా పెద్ద ఆఫీసర్లు అవుతారు. ప్రొవైడెడ్ మీ మీ టీచర్లు మిమ్మల్ని సరైన మార్గంలో తీసుకెళ్తే, మన ఈ టీచర్లు కూడా వాళ్ళు చెప్పింది మీరు వింటే, ఈ రెండు కోయిన్సైడ్ అనమాట. టీచర్లు కూడా వాళ్ళు కూడా చాలా ఇప్పుడు సవాళ్ళు ఉన్నాయి. వాళ్ళు కూడా మా టైంలో ఆ చెట్ల కింద మా మేము మేము చదువుతున్నప్పుడు ఓన్లీ కంప చెట్లు ఉండేది. ఇప్పుడు అన్ని యాప చెట్లు, ఇంకా ఏవో చెట్లు వచ్చాయి. మేము ఆ కంప చెట్లలో కూడా పెరిగాం. కంప చెట్లు ఆ కొట్టాలు ఉండేది. సో ఆ స్థితి నుండి మేము ఈ స్టేజ్కి వచ్చాను. నేను ఐఆర్ఎస్ ఆఫీసర్, అదొక ఆస్పెక్ట్. నేను ఏదో నా తెలివితో నేను అక్కడికి వచ్చాను. సో పోతే ఫైనల్గా నేనేం చెప్పేదంటే, ఈ స్కూల్లో ఎవరైనా కూడా ఒక చిన్న ఇప్పుడు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకే ఇక్కడ ఇక్కడ ఉండేది. ఆ టెన్త్ క్లాస్ చదివిన అబ్బాయి ఎవరైనా ఐఏఎస్ కొడితే మాత్రం అతనికి నేను ఐఏఎస్ కోచింగ్ నేను ఫ్రీగా ఇస్తాను. లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ స్కూల్లో ఐఆర్ఎస్ క్యాడర్ వరకు వెళ్ళాము. ఐఏఎస్ క్యాడర్ కావాలనేదే మా మన స్కూల్ నుండి, మేము చదివిన స్కూల్ నుండి ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చాడు అనేది నేను కోరుకుంటున్నా. వాళ్ళు నేను కోచింగ్ అయ్యే మెటీరియల్ కాస్ట్ కానీ ఏదైనా కానీ నేను రిటైర్డ్ అయినా కూడా I will bear it. ఈ నాలుగు విషయాలే ఇంకా ఎక్కువ మాట్లాడితే నన్ను క్షమించగలను. ఇంకా చలపతి గారు కూడా మాకు చాలా చాలా ఆయన ఆయన లేకపోతే మా బ్యాచే లేదు, నైన్టీన్ ఎయిటీ వన్ బ్యాచ్. ఇంకా జిలాన్ గారు, ఇంకా పేరు పేరున చెప్పుకుంటే టైం ఎక్కువ.
ఉంది. ఇలాంటి ప్రోగ్రాంను కాంటాక్ట్ చేస్తుంటే అందరూ ఆయన గురించి చెప్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. మా యూనియన్లో ఇలాంటి వ్యక్తి ఉన్నదానికి. ఇలాగే ప్రతి ఒక్కరూ సమాజ సేవ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలా అందరికీ రాదు కానీ కొంతమందికే ఉంటుంది. అలాగే బ్లూ మూన్ అధినేత సారు నాకు ఇప్పుడే చూస్తున్నాను. మా యూనియన్ మీటింగ్కి సార్ బస్సులు పంపించమని చెప్పి మా వాళ్ళందరూ పోయి రిక్వెస్ట్ చేస్తే నేను పంపిస్తా అని చెప్పి కూడా బస్సులు కూడా పంపించాడు. ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉంటే మన తాలూకా బాగుపడుతుంది, మన ఆంధ్రప్రదేశ్ కూడా బాగుపడుతుంది అని చెప్పి నా అభిప్రాయం. హరిస్వామి చెట్లు నాటే కార్యక్రమం మరియు ఏ చిన్న సమస్య ఉందన్నా కూడా దానికి స్పందించి నేనున్నాను అంటూ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చేస్తున్నాడు. ఆ దానికి నేను ఈరోజు రావడం అనేది నాకు కూడా గర్వంగా ఉంది. అలాగే మన తాలూకాలో ఉండే కార్యవర్గ సభ్యులు కూడా ఇలాంటి ప్రోగ్రాములు చేస్తే చాలా బాగుంటుంది.
చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే రాయసం హరిప్రసాద్ ఈ పేరు కదిరి పట్టణంలో సేవాగుణంలో చేస్తారు, ఆస్తులు పెంచుకుంటారు, ఉద్యోగాల్లో కూడా మళ్ళీ ధనార్జనే లక్ష్యంగా పనిచేస్తారు. కానీ సేవాగుణంలో ఉద్యోగ బాధ్యతలతో పాటు సమాజంలో నేను కూడా ప్రోత్సహించాలని పట్టుదల ఉన్న ఏకైక వ్యక్తి ఎవరన్నా ఈ కదిరి పట్టణంలో ఉన్నారంటే అది నంబర్ వన్ సగర్వంగా నేను చెప్పగలుగుతాను. ఇదొక్కటే కాదు, తన కూతురు పుట్టినరోజే కాదు, మిగతా వేళల్లో కూడా మా బస్టాండ్లో కూడా ఈ ఎండాకాలంలో విద్యార్థుల కోసము, పేద ప్రజల కోసము చలవేంద్రం పెట్టిన మంచి వ్యక్తి హరిప్రసాద్ గారు. ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం కానీ, కోవిడ్లో మరి ఫ్రంట్ లైన్ వారియర్స్ అయినటువంటి వారికి సత్కరించడంలో కానీ నేడు మరి గర్వంగా చెప్పుకోవాలి, ఈ యొక్క సొసైటీలో నిజాలను వెలికితీసి నిర్భయంగా ప్రజలకు వార్తలు చేరవేరుస్తూ ఇరవై నాలుగు గంటలు రాత్రి అనగా పగలనగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు సోదరులను ఈరోజు గౌరవిస్తున్నారంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జర్నలిజం మీకు తెలుసు, ఈ భారత రాజ్యాంగంలో అది ఫోర్త్ ఎస్టేట్. నాలుగు పాదాలంటే అదొక పాదం, ఆ పాదం లేకపోతే ఈ వ్యవస్థ కూలిపోతుంది. నేను అదే ఈ రోజు నిజమైంది. ప్రభుత్వాలు మారడంలో కూడా పత్రికా రంగానికి చాలా
ఇంటి కోసమని వంట కోసమని కంటపడ్డవి నరికితే ఎట్లా? ఇంటి కోసమని వంట కోసమని కంటపడ్డవి నరికితే ఎట్లా? సంకటమౌరా బ్రతుకంతా సరి చేయలేమురా చెడినంత, సంకటమౌరా బ్రతుకంతా సరి చేయలేమురా చెడినంత. చెట్లే ప్రగతికి మెట్లు, ఆ చెట్లు నరికితే కలుగును ఎన్నో ఇక్కట్లు. చింతా వేప మర్రి మామిడి ఎంతో కొంత రాబడి పెంచు, చింతా వేప మర్రి మామిడి ఎంతో కొంత రాబడి పెంచు. ప్రాణవాయువు మనకందించు, పంట పొలాలకు సారం పెంచు. ప్రాణవాయువు మనకందించు, పంట పొలాలకు సారం పెంచు.
ప్రోగ్రాంకు ఆ అమ్మాయికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమము ఒక ఇటువంటి కార్యక్రమాలు మన హరిప్రసాద్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు సామాజిక బాధ్యతను కూడా తెలియపరుస్తాయి. ఎందుకంటే ఈ యొక్క ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతూ ఉండడం, సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమ ఇంటి ఆవరణలో కావచ్చు, లేదా తమ పొలాల్లో కావచ్చు, లేదా విద్యా సంస్థల్లో కావచ్చు, చెట్లు సాధ్యమైనంత వరకు పెంచి ఈ యొక్క వాతావరణం యొక్క సమతుల్యతను కూడా కాపాడవలసిన ధర్మం కూడా ఉంది. ఆ యొక్క బాధ్యతను ప్రతి ఒక్కరూ కూడా నెరవేర్చవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్ లో ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ లో చూస్తే పదకొండు గంటల నుంచి ఎక్కడ కళ్ళు తిరిగి కింద పడిపోతారేమో అనేంత భయానకంగా ఉష్ణోగ్రతలు యాభై డిగ్రీలు మించిపోయాయి. రాబోయే కాలంలో మనము చెట్లను సరిగ్గా పెంచలేకపోతే ఆ ఉష్ణోగ్రతలు యాభై మూడు యాభై నాలుగు డిగ్రీలకు చేరిపోతే మనుషుల మనుగడకే ప్రమాదం ఏర్పడే పరిస్థితులు నెలకొని ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తు యొక్క ప్రమాదాలను దృష్టిలో ఉంచుకునే అయినా కూడా ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఆవరణలో కూడా కొన్ని చెట్లు పెంచి సామాజిక బాధ్యతను కూడా నెరవేరుస్తారని తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క ప్రోగ్రాంలో మన విద్యా సంస్థలో ఈ యొక్క బ్యాటరీ యొక్క సౌండ్ సిస్టమ్ లేకపోవడం వల్ల అది కొద్దిసేపు ఇంటరప్షన్ జరిగింది. ఆ యొక్క కార్య ఆ యొక్క పరిస్థితి ఇంకొకసారి ఉత్పన్నం కాకుండా మా విద్యా సంస్థ నుంచి బ్యాటరీ ఉన్న ఈ స్పీకర్ సిస్టమ్ను ఈ యొక్క గవర్నమెంట్ హై స్కూల్కు నేను అందజేస్తున్నాను కూడా తెలియపరుస్తాను. Thank you.
Thank you thank you. మెండుగా ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా ఆకలిగా ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ అందరూ ఒక్కసారి లేస్తే జనగణమనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ గంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే.
సార్ ఇటు చూడు, వీడియో తీసుకుని వెళ్ళిపోతా.
నిలబెడతారు. లేదు,
సార్ అందరూ ఇటు చూడాలి ఒకసారి.
భాస్కర్ రెడ్డి సారు రైతు బిడ్డ, అందుకు పార పట్టినారు అన్నమాట.
సార్ ఇక్కడ చూడండి సార్, ఇది సార్.
రోజు చేసే పని ఇదే కదా.
ఆ, నీళ్ళు నీళ్ళు పోయండి.
నీళ్ళు నీళ్ళు పోయింది, నీళ్ళు పోయింది. తొక్కల తొక్కల తొక్కల.